మా చెల్లి వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, సో ఇంకా మేమైతే కొంచెం తిరుగుదామని అయితే ఫిక్స్ అయ్యాం. ఫస్ట్ ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తే డిమార్ట్లో అయితే దివాళీ సేల్ ఉందని చెప్పి అక్కడికైతే ఫస్ట్ వెళ్ళి దూరిపోయాం. అందులో అసలు ఏదో కొందామని చెప్పి వెళ్ళి ఇంకేదో కొనుక్కున్నాం, అన్ని షాపింగ్ చేసేసాం. డిమార్ట్కి వెళ్తే ఎవరైనా అంతే కదా, అన్నీ చూసాక మన చేతులు అయితే ఆగుతాయా? ఇంకా మా చెల్లి వాళ్ళతో అయితే రచ్చ మామూలుగా ఉండదు. మొత్తం అన్నీ కూడా చెక్ చేసి పడేసి చాలా అల్లరి చేసేసాం. మేమైతే డిమార్ట్లో త్రీ అవర్స్ స్పెండ్ చేసామన్నమాట. టైం అసలు తెలియకుండానే అయిపోయింది. మొత్తం కూడా తిరుక్కొని షాపింగ్ చేసుకొని తినుకొనే ఉన్నాము. అసలు విషయం చెప్పడమే మర్చిపోయాను, ఇంకా డ్రెస్సెస్ కూడా చాలానే ట్రై చేసాం. మీరు కూడా ఇంతేనా? డిమార్ట్కి వెళ్ళేటప్పుడు ఏదో కొనాలని చెప్పి వెళ్ళి ఇంకేదో కొంటున్నారా? నేనైతే మాత్రం ఎప్పుడూ అంతే. ఇంకా షాపింగ్ అంతా కూడా అయిపోయాక చాలా అలసిపోయాం. సో ఇంకా ఐస్ క్రీమ్స్ తినేసి ఇంకా ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తే రిషికొండకైతే నేను కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. అలాగే మా చెల్లి వాళ్ళు కూడా వెళ్దామని అయితే అన్నారు. ఇంకా అక్కడ వ్యూ చూస్తే అబ్బా ఎంత బాగుందో అసలు. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. నేనైతే షాక్ అయిపోయాను. చాలా బాగుంటుంది కదా రిషికొండ వ్యూ. అలాగే దర్శనం కూడా చాలా బాగా అయ్యింది, ఖాళీగానే ఉంది. మీరు కూడా వెళ్ళారా రిషికొండకి? కామెంట్ చేసేయండి. ఇంకా మన సంగతి తెలిసిందే కదా, ఫొటోస్ అయితే ఫుల్గా దిగేసాం అక్కడైతే. ఇంకా నెక్స్ట్ అయితే రుషికొండకు వెళ్ళాక బీచ్కి వెళ్ళకుండా ఎవరైనా ఉంటారా? మేమైతే బీచ్కి వెళ్ళిపోయాము. అక్కడైతే అస్సలు జనాలు ఖాళీ లేదు. అలాగే అక్కడ చాలా ఐటమ్స్ అయితే సేల్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి అన్ని షాప్స్ కూడా. మేమైతే టాప్స్ తీసుకున్నాం, చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ రేట్స్కే వచ్చాయి కూడా. ఇంకేముంది, బీచ్లో అయితే దిగిపోయి ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసాం, చాలా బాగుంది. ఇంత ములిగాక టైర్డ్ అయిపోమా. సో పక్కనైతే వేడి వేడిగా అయితే చీకులు అయితే కాలుస్తున్నారు. సో చీకులు తీసుకొని తింటూ ఆ బీచ్లో ఎంజాయ్ చేస్తే అబ్బబ్బా అసలు వేరే లెవెల్ కదా, చాలా బాగా ఎంజాయ్ చేసాం. సో వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా.